మానవత్వం చాటిన శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు నారోజు కుమారస్వామిచారి సెప్టెంబర్ పదిహేడున నిర్వహించే విశ్వబ్రాహ్మణ యజ్ఞ సందర్భంగా మంగళవారం కడపలోని బ్రహ్మంగారి మఠం పీఠాధిపతిని యజ్ఞ కార్యక్రమానికి ఆహ్వానించడానికి వెళ్తున్న సందర్భంగా మార్గ మధ్యలో జడ్చర్ల శివారులో అకస్మాత్తుగా ఓ జంట బైక్ ప్రమాదానికి గురి కావడం జరగడంతో ఈ సంఘటన చూసిన కుమారస్వామిచారి హుటాహుటిన ఆ ప్రమాదానికి గురైన వారి వద్దకు వెళ్లి వెంటనే నూట ఎనిమిదికి ఫోన్ చేసి వారిని స్వయంగా అంబులెన్స్లోకి ఎక్కించి తన ఉదార హృదయాన్ని చాటుకున్నారు.
పైలటా? ఎవరు మాట్లాడేది?
మీది ఎక్కడనా?
హలో, టెక్నీషియనా? చూడండి, బ్రిడ్జి దగ్గర,
ఫ్లైఓవర్ ఫ్లైఓవర్
బ్రిడ్జి దగ్గర దర్గా దగ్గర ఉన్నాం మేము. రోడ్డు పైనే ఉన్నాము.
మోత్కూరు రోడ్ అని చెప్పారు.
Mothkur road, Bhoothpur road.
Mothkur road.
Okay okay, రండి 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 రండి.
ఎక్కడ?
రండి, అక్కడ కూడా ఇంకోరు పట్టుకోరా.
మెల్లగా లేపుతలేమని.
చిన్నగా.